Palm oil చెట్లకు 3 వరుసలు ఆడ గెలలు వచ్చిన తర్వాత ఒక వరుస పోతు గెలలు అంటే మేల్ గెలలు వస్తాయి. ఇక్కడ కనపడుతున్నాయి చూసారా, ఇది ఇప్పుడు లేతగా వచ్చిన గెల. ఈ పౌడర్ అంతా కూడా పుప్పొడి అనమాట. ఇది ఇక్కడ కొన్ని రకాల సన్న రెక్క పురుగులు ఉన్నాయి. ఆ పురుగుల ద్వారా ఫీమేల్ గెలలు ఆడ గెలల మీద పడినట్లయితే అప్పుడు అవి కాయలుగా వృద్ధి చెందుతాయి. సో ఈ రకంగా వచ్చిన వీటిని కాపాడుకోవడం కొంతమంది రైతులు పురుగు మందులు అవి స్ప్రే చేసినప్పుడు ఈ పురుగులు చనిపోతూ ఉంటాయి. దానివల్ల పంట దిగుబడి మీద చాలా పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఇది పురుగులు చనిపోకుండా ఉండాలి అని అంటే బయో పెస్టిసైడ్స్ కానీ బయో ఫర్టిలైజర్ వంటివి అప్లై చేసుకోవాలి. సూడోమోనాస్, ట్రైకోడర్మా, వ్యామ్ ఇట్లాంటి కల్చర్స్ను అభివృద్ధి చేసుకున్న వాటి విధానం ద్వారా సాగు చేసినట్లయితే ఈ రకమైన పుప్పొడిని వ్యాపింపజేసే పురుగులు చనిపోకుండా కాపాడుకోవచ్చు. దాని ద్వారా ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ పంటను సాగు చేస్తున్న రైతు Sangeeth reddy గారు చెప్తా ఉన్నారు. సూర్యాపేట జిల్లా మోతే మండలంలోని బోడబండ గ్రామంలో మనం ఉన్నాం. 4 సంవత్సరాలుగా వీళ్ళు 18 ఎకరాల్లో దాదాపు 1000 పామాయిల్ చెట్లు పెంచుతున్నారు.